హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం 1 కిలోమీటర్ దూరంలో మనకు నక్షాపానాది రోడ్ కానుకొని నార్త్ ఈస్ట్ కార్నర్ సైట్ అండి. 26 గుంటల వరి పొలము మీరు చూస్తున్నారు కదా, ఇదే మనకు సైట్ వచ్చేసి ఇలా వస్తుంది. సైటు 26 గుంటలకే 180 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఈ బ్లూ లైన్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ సైట్ అండి. అది రోడ్, అది ఒక సైడు పానాది రోడ్డు, ఒక సైడు నక్షా పానాది రోడ్డు. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం 1 కిలోమీటర్ దూరంలో మీరు చూస్తున్నారు కదా, అది రైట్ సైడ్లో ట్యాంకీ కనిపిస్తుంది కదా, అది వెంచర్ అండి. అది జేఎస్ఆర్ సన్ సిటీ వాళ్ళ వెంచరు. దానికి బ్యాక్ సైడ్ వస్తుంది మన సైట్ వచ్చేసి. మనకి ఈ రోడ్ కూడా మనకు మన రోడ్ తర్వాత ఒక వెంచర్ వస్తుంది. యాదాద్రి భువనగిరి డిస్టిక్ ఆలేరు మండలం కింద వస్తుందండి సైట్ అయితే. దీనికి డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్. మనకు ఆపోజిట్లో కనిపించేది జేఎస్ఆర్ సన్ సిటీ వెంచర్ అనేది. అందులో వచ్చేసి మనకు 10,000 12,000కు గజం లెక్క అమ్మారు. దాంతో పోల్చుకుంటే చాలా తక్కువ ధరలో వస్తుందండి ఇది. ఎవరికైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకునే వాళ్ళకు మంచి ఆప్షన్ అండి ఇది. ఎవరైనా ఒక ఇద్దరు కలిసి కూడా తీసుకోవచ్చు, అంత రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు ఒక 2 ఎకరాలకు సరిపోయినంత రోడ్ ఫేసింగ్ కేవలం 26 గుంటలకు మాత్రమే వస్తుందండి. 180 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇద్దరు కలిసి తీసుకుందాం అనుకున్నా 90 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది ఒక్కొక్కరికి. సాయిల్ పరంగా రెడ్ సాయిల్ అండి. హైదరాబాద్ నుంచి కేవలం 60-65 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవే. మనకు ఇది కనిపించేది జేఎస్ఆర్ సన్ సిటీ. ఇది ఈ వెంచర్ బ్యాక్ సైడే ఉంటుంది. మనకు ఆ వీడియోలో కనిపించేది కదా వాటర్ ట్యాంక్, అదే అండి అది. మనకు హైవే నుంచి ఇలా చూస్తే జస్ట్ 500 మీటర్స్ అండి. మనకు రోడ్ వచ్చేసి 1 కిలోమీటర్ ఉంటుంది అంతే. ఫుల్ గ్రౌండ్ వాటర్ ఉన్న ఏరియా అండి. ఇందులో బోరు కానీ బావి కానీ లేదు.
చుట్టూరా మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండ్ అండి. చుట్టూరా పొలాలు, పొలాల మధ్యలో మన సైటు. ఇలా పొలాల మధ్యలో ఫామ్ హౌస్ కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. విలేజ్ కూడా కేవలం ఒక 2-2.5 కిలోమీటర్ దూరంలో వస్తుంది. ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ ఉన్నది. గ్రౌండ్ వాటర్ ఫుల్ ఉంటుందండి ఈ ఏరియాలో. ఎవరికైనా హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి దగ్గరలో కావాలి, హైవే రోడ్ ఫేసింగ్ తోటి కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సైట్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి.